అగనంపూడి టు Lankelapalem రోడ్లో అండి. హైవేకి కరెక్ట్గా పావు కిలోమీటర్ బిలో వస్తుంది. హౌసెస్ ఆనుకుని మొత్తం ఇది ఇలాగ రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు అండి. ఇందులో సెంట్ వచ్చి రెండు లక్షల రూపాయలు ఫైనల్ అండి. అదొక ఫస్ట్ రోడ్ కన్నా ఉన్నట్టండి ఆ ఇల్లుకి తాడిపెండ్లకి మధ్యలోనే. నెక్స్ట్ వచ్చి ఇక్కడ సిమెంట్ రోడ్ ఒకటి ఉంది. రెడీ టు పవర్, కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. Present market value, government value గజం పన్నెండు వేలు ఉందండి. రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు అండి టోటల్. ఫస్ట్ ఓనరు నలభై సెంట్లు బిట్ అండి. అది అర్జెంటుగా రిజిస్ట్రేషన్ చేసుకుని మిగతాదంతా సైట్ డెవలప్మెంట్ తీసుకోవచ్చు. ఇది మొత్తం రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు వస్తుందండి.